త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారు రాహుల్ గాంధీతో భేటీ కాబోతున్నారా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ ఇప్పటికే ఒక పెద్ద కార్యక్రమం అయితే మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఈవీఎంల వ్యతిరేకంగా ఆయన మాట్లాడుతున్నారో స్వతంత్ర క్రాంతి అనే పేరుతో ఒక ఉద్యమానికి అయితే ప్లాన్ చేశారు. రాష్ట్రంలోని అన్ని పార్టీల్ని కలుపుకొని వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఏపీ విషయానికి వస్తే వైసీపీ కూడా ఎప్పటి నుంచో ఈవీఎంలకి వ్యతిరేకంగానే ఉంటుంది కాబట్టి ఈవీఎంలు ఏదో జరిగింది అందుకల్లే ఓడిపోయాను అని ఆల్రెడీ ముందే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన నేపథ్యంలో ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా రిప్ర రిప్రజెంటేషన్ ఇచ్చారు, కానీ సైలెంట్ అయిపోయారు. ఇటీవల రాహుల్ ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ఆ తర్వాత జరుగుతున్న చర్చ, వీటన్నిటిని పరిగణలోకి తీసుకున్న వైఎస్ఆర్సీపీ దేశవ్యాప్తంగా జరిగే కాంగ్రెస్ ఉద్యమానికి మద్దతు ఇవ్వడం ద్వారా ఏపీలో జరుగుతున్న పరిణామాలను దేశం దృష్టికి తీసుకెళ్లాలని అయితే చేస్తున్న ఆలోచిస్తున్నారట. ఈ క్రమంలోనే రాహుల్ గాంధీతో Jagan భేటీ అవ్వబోతున్నారు అనేది ఒక ప్రచారం, సోషల్ మీడియాలో ప్రచారం మాత్రమే. ఆయన చేస్తున్న స్వతంత్ర క్రాంతి ఉద్యమానికి మద్దతు ప్రకటించేందుకు Jagan సిద్ధమవుతున్నారు అనేది, ఒకవేళ కాంగ్రెస్ చేస్తున్న పోరాటానికి మద్దతు ఇస్తే తమకు ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి అనేది కూడా అంతర్గతంగా ఇప్పటికే చర్చలు జరుపుతున్నారట. కాంగ్రెస్ అంటే ప్రధాని మోడీకి బద్ధ శత్రువు. ఇప్పుడు ఆ పార్టీకి పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా మద్దతు కనుక ప్రకటిస్తే ఖచ్చితంగా మోడీ ఆగ్రహానికి బలి కావాల్సి వస్తుంది అని కూడా వైసీపీ ఆలోచిస్తుందట. అంటే కేసులు కానీ ఏదైనా ఇతర ఇతర హింసలు లేదు, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి మౌనంగా ఉంటే గనక ఏ ప్రాబ్లం ఉండదు అనేది ఇక్కడ మరొక ఆలోచనట. ఏది ఏమైనా అంశాల వారీగా బీజేపీ గతంలో మద్దతు ఇచ్చినట్టుగానే ఇప్పుడు కాంగ్రెస్కు కూడా మద్దతు ఇస్తే తప్పు లేదన్న చర్చ అయితే వైసీపీలో మొదలైంది. ఏదేమైనా రాహుల్తో భేటీ అయ్యే విషయంపై Jagan కూడా దృష్టి పెట్టారట. ఒకవేళ భేటీ అయితే ఏం చెప్తారు ఏంటి, నిజంగా రాహుల్తో భేటీ అయితే మోడీకి శత్రువు అయిపోతారా Jagan అనేది కూడా ఒక చర్చ.